HMDA మాజీ డైరెక్టర్ శివబాలకృష్ణ రిమాండ్ రిపోర్టులో సంచలన విషయాలు ప్రస్తావించింది ఏసీబీ. భారీగా అక్రమాస్తులు కూడబెట్టినట్లుగా తెలిపింది. ఆయన కుటుంబ సభ్యులతో పాటు బినామీల పేర్ల మీద విల్లాలు, ఫ్లాట్లు రిజిస్ట్రేషన్ చేసినట్లుగా ఆరోపించింది ఏసీబీ. మొత్తం 18 ప్రాంతాల్లో సోదాలు నిర్వహించామని, 50 ప్రాపర్టీస్ డాక్యుమెంట్లు సేకరించిన రిమాండ్ రిపోర్టులో ప్రస్తావించింది ఏసీబీ. 99 లక్షల రూపాయల నగదు, 4 కార్లు, బంగారు ఆభరణాలు, ఇంపోర్టెడ్ వాచ్లు సీజ్ చేసినట్లుగా తెలిపింది. నలుగురు బినామీలను విచారించాల్సి ఉందని, ఇతర అధికారుల పాత్రపై దర్యాప్తు జరపాల్సి ఉందని కోర్టుకు తెలిపింది ఏసీబీ. రైట్, HMDA మాజీ డైరెక్టర్ శివబాలకృష్ణ రిమాండ్ రిపోర్టులో సంచలన విషయాలను ప్రస్తావించింది ఏసీబీ. రైట్, ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి రాధాకృష్ణ live లో అందించడానికి సిద్ధంగా ఉన్నారు. రాధాకృష్ణ.
ప్రస్తుతం అయితే ఏసీబీకి సంబంధించిన ఈ కేసులో కోర్టులో శివబాలకృష్ణకు సంబంధించిన కస్టడీ పిటిషన్ని ఏసీబీ అధికారులు దాఖలు చేయడం జరిగింది. ఈ మధ్యాహ్నం లంచ్ తర్వాత దానిపైన ఆర్డర్స్ ఇవ్వనున్నారు ఏసీబీ కోర్టు. మరొక వైపు ఈ కేసుకు సంబంధించిన అంశంలో రిమాండ్ రిపోర్ట్ని, అతన్ని రిమాండ్ చేసే సందర్భంలో, కోర్టులో ప్రొడ్యూస్ చేసే సందర్భంలో రిమాండ్ రిపోర్ట్ని ఏసీబీ అధికారుల దర్యాప్తు బృందం కోర్టులో సబ్మిట్ చేయడం జరిగింది. దాంట్లో చాలా సంచలన విషయాలు ఇందులో పేర్కొనడం జరిగింది. అసలు ఇంత అవినీతి ఈయన ఏ విధంగా పాల్పడ్డాడు, అలాగే ఎక్కడెక్కడ సోదాలు చేశారు, ఈ సోదాలలో ఇప్పటి వరకు ఎంతవరకు నగదు, బంగారు ఆభరణాలు, వెండి ఆభరణాలతో పాటు డాక్యుమెంట్లు లభించాయనేది పూర్తిగా ఈ రిమాండ్ రిపోర్ట్లో పేర్కొనడం జరిగింది. ఇందులో ప్రధానంగా 18 ప్రాంతాల్లో సోదాలు నిర్వహించారు. అందులో 5గురికి సంబంధించిన బినామీలను గుర్తించడం జరిగింది. 5గురు ఇళ్లలో కూడా సోదాలు చేశారు. ఇంకా బినామీలను గుర్తించాల్సి ఉందనేది కూడా అందులో పేర్కొనడం జరిగింది. ఇందులో ప్రధానంగా రమాదేవితో పాటు ప్రమోద్ కుమార్, సందీప్ రెడ్డి, సత్యనారాయణ, మరొకరు, వీళ్ళ 5గురు ఇళ్లలో సోదాలు నిర్వహించడం జరిగింది. వీరితో పాటు మరొక 2 బినామీలు ఉన్నారు. వాళ్ళ ఇళ్లలో కూడా సోదాలు నిర్వహించాల్సి ఉందనేది ఒకవైపు రిమాండ్ రిపోర్ట్లో పేర్కొనగా, మిగతా 5గురు ఇళ్లలో అయితే సోదాలు నిర్వహించామని చెప్పారు. మొత్తం ఈ సోదాల్లో దాదాపు 99 లక్షల రూపాయల నగదును స్వాధీనం చేసుకున్నామనేది చాలా స్పష్టంగా రిమాండ్ రిపోర్ట్లో ఏసీబీ అధికారులు పేర్కొనడం జరిగింది. అలాగే 8 కోట్ల రూపాయల విలువైన బంగారు ఆభరణాలు, వెండి ఆభరణాలతో పాటు ఖరీదైన వాచ్లు, ల్యాప్టాప్లను కూడా సీజ్ చేశాము. వీటి విలువ మొత్తం కూడా 8 కోట్ల 26 లక్షల రూపాయల వరకు ఉంటుందనేది కూడా అధికారులు అంచనా వేయడం జరిగింది. ఈ మొత్తం రిపోర్ట్లో వీటితో పాటుగా ఇంకా ఇతను ఎవరెవరు ఇతనికి సహకరించి ఉంటారు. ఎందుకంటే డైరెక్ట్గా పైన ఉన్న అధికారి పర్మిషన్లు ఇవ్వడం అనేది కుదరదు. కింది స్థాయి సిబ్బంది ఖచ్చితంగా ప్రమేయం ఉంటుంది. వాళ్ళే ఆ ఫైల్స్ని పై స్థాయి అధికారి వరకు తీసుకుని వెళ్ళడం, అతను ఎక్కడ ఈ ఫైల్స్కి సంబంధించిన సంతకాలు పెట్టినప్పుడు ఎవరికి డబ్బులు అందచేయాలనేది ఖచ్చితంగా కింది స్థాయి సిబ్బందికి అతను చెప్తాడు. కాబట్టి అతను ఆ కింది స్థాయి సిబ్బందిలో అతని సమీప బంధువులు తెలిసిన వాళ్ళను మాత్రమే అతను తన ఛాంబర్లో పెట్టుకోవడం జరిగింది. మిగతా వారిని అతని ఛాంబర్ లోపలికి కూడా రానియకుండా చాలా జాగ్రత్తగా మేనేజ్ అయితే చేయగలిగాడు శివబాలకృష్ణ. కానీ చివరికి ఏసీబీ అధికారులు అతని పైన ఆదాయానికి మించిన ఆస్తులు కలిగి ఉన్నాడన్న అభియోగాలను నమోదు చేసి దాదాపు 3 నెలల పాటు విచారణ చేపట్టింది. ఆ తర్వాత ఏకకాలంలో 18 ప్రాంతాల్లో ఈ సోదాలు నిర్వహించి కోట్ల రూపాయల ఆస్తులు కూడబెట్టినట్టు కూడా గుర్తించడం జరిగింది. ఇంకా బ్యాంకు లాకర్స్ ఓపెన్ చేయాల్సి ఉంది. దాదాపు 5 బ్యాంకులకు సంబంధించిన పాస్బుక్లను గుర్తించారు, లాకర్లను కూడా గుర్తించడం జరిగింది. ఇవాళ రేపు బ్యాంకుకు హాలిడే కాబట్టి సోమవారం నాడు బ్యాంకు లాకర్స్ ఓపెన్ చేసే అవకాశం కనబడుతుంది. ఇవాళ కస్టడీ పిటిషన్ కి సంబంధించిన ఆదేశాలు వచ్చిన తర్వాత అతన్ని కస్టడీలోకి తీసుకొని అతన్ని ఏసీబీ హెడ్ క్వార్టర్స్ లో విచారించే అవకాశం కనబడుతుంది. ఈ విచారణలో ఇంకా ఇతనికి సంబంధించిన బినామీలు ఎవరెవరు ఉన్నారు, ఎవరెవరికి ఇతను ఈ ఫైల్స్ పైన ప్రధానంగా సంతకాలు చేశారన్న దానికి సంబంధించి వివరాలు రాబట్టే ప్రయత్నం చేస్తున్నారు. అలాగే ఇతనికి సహకరించిన అధికారులు ఎవరు, జిహెచ్ఎంసీకి సంబంధించిన టౌన్ ప్లానింగ్ సిబ్బంది కావచ్చు, హెచ్ఎండిఏకి సంబంధించిన ఇతర అధికారులు కావచ్చు, వీళ్ళందరికీ సంబంధించిన లిస్టును కూడా ఒకవైపు సిద్ధం చేస్తూ ఉన్నారు. వాళ్ళ ప్రమేయం ఎంతవరకు ఉంది, ఇతను రియల్ ఎస్టేట్కి సంబంధించిన ప్రధానంగా విల్లాలు కావచ్చు, అపార్ట్మెంట్లు కన్స్ట్రక్షన్ చేయాలంటే ఖచ్చితంగా ఇతని సంతకం అనేది అవసరం ఉంటుంది. కాబట్టి ఆ సమయంలో ఒక చిన్న చిన్న లోపాలను ఎత్తి చూపుతూ ఆ కాంట్రాక్టర్లను, ఆ రియల్టర్ల దగ్గర నుండి భారీగా డబ్బులు వసూలు చేసినట్లు కూడా అధికారులు గుర్తించారు. కాబట్టి ఇందులో ఇప్పటి దాదాపు 100కు పైగా కూడా ఇతను సంతకాలు చేశారు. కాబట్టి ఇందులో ఎంతవరకు అక్రమ కట్టడాలు ఉన్నాయి, నిజంగానే ఇవన్నీ నిబంధనలకు విరుద్ధంగా జరిగాయా లేదా, వీళ్ళంతా కూడా ఎంతవరకు లంచాలను ఇచ్చారన్న దానికి సంబంధించి కూడా వివరాలు సేకరించే ప్రయత్నం అయితే చేస్తున్నారు. చివరగా ఇవాళ ఇప్పుడు మధ్యాహ్నం తర్వాత, ఇప్పుడు లంచ్ తర్వాత కోర్టులో కస్టడీకి సంబంధించిన పిటిషన్ పైన తీర్పు వచ్చిన తర్వాత అతని కస్టడీలోకి తీసుకుంటే ఇంకా ఈ కేసులో మరిన్ని విషయాలు వెలుగులోకి వచ్చే అవకాశం అయితే కనబడుతుంది.
అంటే రాధాకృష్ణ, తవ్వే కొద్దీ చాలా వ్యవహారాలన్నీ కూడా బయటపడుతూ ఉన్నాయి.
అక్షయ్,
అయితేనా HMDA డైరెక్టర్ గా ఎప్పటి నుంచి విధులు నిర్వహిస్తున్నారంటారు?
ఇతను దాదాపు 2012 నుండి ఈ విధుల్లో నిర్వహిస్తున్నాడు. రియల్ ఎస్టేట్కి సంబంధించిన భూమి అప్పుడే కొనసాగుతుంది. అంటే శివారు ప్రాంతాల్లో ఇష్టానుసారంగా వెంచర్లు వెలవడం, ఆ సమయంలో అక్కడ ఖరీదైన భూములు అక్కడికి రావడం జరిగింది. 10 రూపాయలు విలువ చేయని భూమి ఒక్కసారిగా లక్షల రూపాయలకు వెళ్ళడం జరిగింది. ఈ నేపథ్యంలో అక్కడ రియల్ ఎస్టేట్కి సంబంధించిన వ్యాపారులు చాలా వరకు వెంచర్లను వేయడం జరిగింది, విల్లాలని, అపార్ట్మెంట్లను కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. వీటికి సంబంధించి కొన్ని నిబంధనలు ఉంటాయి హెచ్ఎండిఏలో. ఆ నిబంధనల ప్రకారం ఉంటేనే దానికి అనుమతులు ఇస్తారు అధికారులు. కానీ ఇక్కడ కొన్ని నిబంధనలు లేకపోయినప్పటికీ వాటిని అన్నింటినీ అక్కడ ఉన్న రియల్టర్లు కావచ్చు, కాంట్రాక్టర్లు కావచ్చు, బిల్డర్లు కావచ్చు, వీళ్ళు వాటిని అన్నింటినీ ఉల్లంఘించినప్పుడు అతను సంతకం పెట్టడానికి ఈ 2012 నుండి దాదాపు 2021 వరకు కూడా అతను ఈ పదవిలో ఉన్నాడు. ఇక్కడే అతను చాలా వరకు డబ్బులను సంపాదించారనేది కూడా అధికారులు చెప్తున్నారు. ఆ తర్వాత రెరాకి సంబంధించి జాయింట్ సెక్రటరీగా వెళ్ళాడు. ప్రస్తుతం మెట్రో రైలుకు సంబంధించి చీఫ్ జనరల్ మేనేజర్గా, సీజీఎంగా అతను విధులు నిర్వహిస్తున్నాడు. ప్రధానంగా హెచ్ఎండిఏలో ఉన్నప్పుడే, డైరెక్టర్గా ఉన్నప్పుడే ఇతను భారీగా అవినీతికి పాల్పడ్డాడు అనేది ప్రధానంగా అధికారులు గుర్తించడం జరిగింది. అక్షయ్.
ఓకే రాధాకృష్ణ.